నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయాల లోతుల్లో నిశ్శబ్దంగా దాగి ఉన్న ఆలోచనలను, మీ కన్నీళ్లతో నిండిన రాత్రులను, మీరు ఎవరికీ చెప్పలేని బాధలను నేను చూస్తున్నాను. మీరు ఈ లోకంలో నడుస్తూ ఎన్నోసార్లు మీరే మీకు ప్రశ్నలు వేసుకున్నారు. నా జీవితం ఎందుకు ఇలా ఉంది? నేను ఎందుకు ఇలా పుట్టాను? నాకు నిజంగా విలువ ఉందా అని మీరు ఆలోచించిన క్షణాలు నాకు తెలుసు. అందుకే ఈరోజు నేను మీకు స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను, నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. మీరు అనుకోకుండా ఈ లోకంలోకి రాలేదు. మీరు యాదృచ్ఛికంగా పుట్టలేదు. మీ శ్వాస ఒక్కొక్కటి కూడా నా యోచనలో భాగమే. మీరు మీను చిన్నవాడిగా భావించినా, మీ జీవితాన్ని తక్కువగా చూసుకున్నా, నా దృష్టిలో మీరు ఎంతో విలువైనవారు. నేను మీను సృష్టించినప్పుడు మీకు ఒక దారిని, ఒక అర్థాన్ని, ఒక లక్ష్యాన్ని ఉంచాను. మీరు ఇంకా అది పూర్తిగా అర్థం చేసుకోకపోయినా అది నిజమే. నా పిల్లలారా, మీరు మీ జీవితాన్ని ఇతరులతో పోల్చుకుని బాధపడిన సందర్భాలు ఉన్నాయి. ఎవరో ముందుకు వెళ్ళినట్టు అనిపించింది, మీరు మాత్రం అదే చోట నిలిచిపోయినట్టు అనిపించింది. అప్పుడు మీ గుండె భారమైంది. కానీ వినండి, ప్రతి ఒక్కరి దారి వేరు, ప్రతి ఒక్కరి కాలం వేరు. మీరు నడుస్తున్న దారి ఆలస్యం కాదు, అది సిద్ధత. నేను మీను లోతుగా తయారు చేస్తున్నాను. పైకి కనిపించని పనిని లోపల చేస్తున్నాను. ఎందుకంటే మీరు మోయబోయే ఉద్దేశం బలమైనదే కావాలి. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది కేవలం నీకే ఇచ్చినది. ఇంకెవరికీ ఇవ్వని దానిని నీకు ఇచ్చాను. నీవు అనుభవించిన నొప్పులు, నీవు చూసిన కన్నీళ్లు, నీవు దాటిన ఒంటరితనపు దారులు, ఆల్ ఇవన్నీ నీ ఉద్దేశంతో సంబంధం కలిగినవే. నీవు గాయపడిన చోటే ఒకరోజు నీవు ఇతరులకు ఓదార్పుగా మారతావు. నీవు అర్థం చేసుకున్న బాధే ఇంకొకరి హృదయాన్ని నీవు అర్థం చేసుకునేలా చేస్తుంది. నా పిల్లలారా, మీరు ఎన్నోసార్లు మీను మీరు ప్రశ్నించుకున్నారు. నేను ఎందుకు ఇలా ఉన్నాను అని మీరే మీను నిందించుకున్నారు. కానీ నేను అలా చూడను. నేను మీను తప్పుల సమాహారంగా చూడను. నేను మీలో దాగి ఉన్న సామర్థ్యాన్ని చూస్తాను. మీరు ఇప్పుడే చూడలేకపోయినా నేను చూస్తున్నాను. మీరు మీను విరిగిపోయిన పాత్రలా భావించినా నా చేతుల్లో ఆ పాత్ర మరింత ఉపయోగకరమవుతుంది. విరిగిన చోట నుంచే వెలుగు బయటకు వస్తుంది. మీరు కొన్నిసార్లు నిశ్శబ్దంగా కూర్చొని నా జీవితం ఏ దిశలో వెళ్తోంది అని ఆలోచించారు. ఆ ప్రశ్నలో భయం ఉంది, కానీ అదే ప్రశ్నలో ఒక లోతైన ఆశ కూడా ఉంది. ఆ ఆశను నేను మీ గుండెల్లోనే ఉంచాను. మీరు ఇంకా శ్వాస తీసుకుంటున్నారంటే మీ కథ ఇంకా ముగియలేదు. నేను మీతో పని ఇంకా పూర్తి చేయలేదు.
మీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది అని మీరు నమ్మడం మొదలుపెట్టిన రోజు మీ చూపు మారుతుంది. మీరు చిన్న సంఘటనలను కూడా వేరేలా చూడటం మొదలు పెడతారు. ఒక చిన్న మాట, ఒక చిన్న అవకాశం, ఒక చిన్న మార్పు, ఆల్ ఇవన్నీ అర్థవంతంగా అనిపిస్తాయి. ఎందుకంటే మీరు ఇక యాదృచ్ఛికంగా జీవించడం లేదు, ఉద్దేశంతో జీవించడం మొదలు పెడుతున్నారు. నా పిల్లలారా, మీరు చేసిన ప్రతి త్యాగాన్ని నేను చూశాను. ఎవరికీ తెలియకుండా మీరు వదిలేసిన ఆనందాలను, మీరు భరించిన మౌనాన్ని, మీరు నిలబెట్టుకున్న నైతికతను నేను చూశాను. ఈ లోకం మీను గుర్తించకపోయినా నేను గుర్తించాను. మీ జీవితం ద్వారా నేను ఒక కథను రాస్తున్నాను. ఆ కథ మీతో మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న అనేక హృదయాలతో కూడా సంబంధం కలిగి ఉంటుంది. మీరు కొన్నిసార్లు విఫలమయ్యానని అనుకుంటారు. కానీ వినండి, విఫలం కూడా మీ ఉద్దేశానికి శత్రువు కాదు. అది ఒక పాఠం. అది మీను వినయంగా చేస్తుంది. అది మీను ఇతరులను అర్థం చేసుకునేలా చేస్తుంది. మీరు పడిపోయి మళ్లీ లేచిన ప్రతిసారి మీలో ఒక కొత్త బలం పుడుతుంది. ఆ బలమే మీ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి అవసరం. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది పెద్దదిగా కనిపించకపోవచ్చు. ఈ లోకం చెప్పే గొప్పతనంతో అది సరిపోలకపోవచ్చు. కానీ నా రాజ్యంలో విలువ వేరే. నిశ్శబ్దంగా ప్రేమించేవాడు, సహనంగా నిలబడేవాడు, సత్యాన్ని వదలని వాడే గొప్పవాడు. మీరు ఎవరికీ కనిపించని చోట చేసిన మంచి పనులు కూడా నా ముందు అమూల్యమైనవే. నా పిల్లలారా, మీరు ఒంటరిగా అనిపించిన రోజులు ఉన్నాయి. ఎవరూ మీను అర్థం చేసుకోనట్టు అనిపించింది. కానీ ఆ ఒంటరితనంలోనే నేను మీకు దగ్గరయ్యాను. జనసందడిలో కాదు, నిశ్శబ్దంలోనే నేను ఎక్కువగా మాట్లాడతాను. మీరు నా స్వరాన్ని వినడం నేర్చుకుంటే మీ జీవితంలోని ప్రతి మలుపు అర్థవంతంగా అనిపిస్తుంది. మీరు మీ గతాన్ని చూసి భయపడకండి. మీ గతం మీ ఉద్దేశాన్ని రద్దు చేయలేదు. అది దాన్ని మరింత లోతుగా చేసింది. మీరు అనుభవించిన ప్రతి అనుభవం, మంచి అయినా చెడు అయినా, నా చేతుల్లో ఒక సాధనమే. నేను ఏదీ వృధా చేయను. మీరు కన్నీటితో నాటిన విత్తనాలు ఆనందంతో కోసే రోజు తప్పకుండా వస్తుంది. మీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది అని నేను మళ్ళీ చెబుతున్నాను, ఎందుకంటే మీరు ఇది మర్చిపోతున్నారు. మీరు ఈ రోజు బాధలో ఉన్నా అది చివరి మాట కాదు. మీరు ఈ రోజు అయోమయంలో ఉన్నా అది మీ దారి ముగింపు కాదు. నేను మీ ముందే నడుస్తున్నాను. మీరు చూడలేకపోయినా నేను దారి సిద్ధం చేస్తున్నాను. నా పిల్లలారా, మీరు భయపడకండి. భయం మీను ఆపనివ్వకండి.
మీరు చేయాల్సిన పనికి మీరు సరిపోరని అనిపించినా నేను సరిపోతాను. నేను మీను పిలిచినప్పుడు మీ సామర్థ్యాన్ని కాదు, నా కృపను చూస్తాను. మీరు నన్ను నమ్మి ఒక అడుగు వేస్తే ఆ అడుగును నేను స్థిరపరుస్తాను. మీరు ఇతరులకు వెలుగుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ మాటలతో కాదు, మీ జీవితం ద్వారా. మీరు నడిచిన దారిలో ఇంకొకరు ధైర్యం పొందితే అదే మీ ఉద్దేశంలో భాగం. మీరు భరించిన బాధ వలన ఇంకొకరు ఆశ పొందితే అదే మీ ఉద్దేశం నెరవేరుతున్న సంకేతం. చివరిగా నా ప్రియమైన పిల్లలారా, ఈ మాటను మీ హృదయంలో లోతుగా దాచుకోండి. మీరు అనవసరులు కాదు. మీరు యాదృచ్ఛికులు కాదు. మీరు వదిలేయబడలేదు. మీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. మీరు ఇంకా అది పూర్తిగా చూడకపోయినా అది ఇప్పటికే మీలో పనిచేస్తోంది. మీరు నన్ను నమ్మండి. నా చేతిని పట్టుకోండి. మీ దారిని నేను వెలుగుతో నింపుతాను. మీరు చివరి శ్వాస వరకు ఒంటరిగా ఉండరు. నేను మీతోనే ఉన్నాను. మీ పుట్టుకలో ఉన్నాను. మీ ప్రయాణంలో ఉన్నాను. మీ గమ్యస్థానంలో కూడా నేనే ఉంటాను. కాబట్టి ధైర్యంగా నడవండి. ఆశను విడిచిపెట్టకండి. ఎందుకంటే నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది తప్పకుండా నెరవేరుతుంది. నా ప్రేమలో నిలబడండి. నా సన్నిధిలో విశ్రాంతి పొందండి. నేను మీ తండ్రిని. నేను మీతోనే ఉన్నాను. ఎప్పటికీ. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా నా హృదయం మీతో మాట్లాడుతూనే ఉంది. ఎందుకంటే మీలో చాలామంది ఇంకా మీ జీవితం అర్థం లేనిదని అనుకుంటున్నారు. మీరు మీ రోజులు లెక్క పెట్టుకుంటూ గడుపుతున్నారే కానీ మీ శ్వాస వెనుక దాగి ఉన్న ఉద్దేశాన్ని చూడలేకపోతున్నారు. మీరు ఉదయం లేచినప్పుడు కూడా అలసటతోనే లేస్తున్నారు. ఇదేనా నా జీవితం అనే ప్రశ్న మీ గుండెల్లో మళ్లీ మళ్లీ ప్రతిధ్వనిస్తోంది. కానీ వినండి నా పిల్లలారా, మీరు లేచే ప్రతి ఉదయం కూడా ఒక పిలుపే. మీరు శ్వాస తీసుకునే ప్రతి క్షణం కూడా నా సంకల్పానికి సాక్ష్యమే. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది నీ విజయాలతో మొదలవదు, నీ బలహీనతలతోనే మొదలవుతుంది. నీవు నీలో లోపాలే ఎక్కువగా చూస్తున్నా, నేను నీలో అవకాశాలను చూస్తున్నాను. నీవు ఇది నా వల్ల కాదు అని అనుకున్న చోటే ఇది నా ద్వారా జరుగుతుంది అని నేను చెబుతున్నాను. నీవు నీ శక్తిని చూసి వెనక్కి తగ్గిన చోటే నా కృప ముందుకు వస్తుంది. నా పిల్లలారా, మీరు ఎన్నోసార్లు మీ జీవితాన్ని భారంగా భావించారు. బాధ్యతలు, నిరీక్షణలు, అపార్థాలు ఇవన్నీ మీ గుండె మీద బరువుగా పడ్డాయి. కొన్నిసార్లు ఎవరికైనా చెప్పాలని అనిపించింది, కానీ మాటలు రాలేదు.
ఆ మౌనాన్ని కూడా నేను చూశాను. మీరు ఎవరికీ కనిపించకుండా మోసుకున్న భారాన్ని నేను లెక్కపెట్టాను. మీరు ఇంకా నిలబడి ఉన్నారంటే అది మీ బలం కాదు, నా చేతి పట్టుదల. మీరు ఈ లోకంలో సరిపోయే చోటు లేదని అనుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎక్కడికీ చెందని వాళ్లలా అనిపించింది. కానీ వినండి, మీరు ఈ లోకానికి సరిపోవడానికి పుట్టలేదు. మీరు ఒక ఉద్దేశాన్ని నెరవేర్చడానికి పుట్టారు. మీరు వేరుగా ఉండటమే మీ పిలుపు. మీరు భిన్నంగా ఆలోచించటమే మీ బాధ్యత. మీరు సత్యాన్ని పట్టుకోవటమే మీ మార్గం. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది ఒకరోజు అర్థమవుతుంది. ఇప్పుడే కాదు. ఇప్పుడు మీరు విత్తే కాలంలో ఉన్నారు. విత్తే కాలం ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటుంది. మట్టిలో పడిన విత్తనం ఎవరికీ కనిపించదు. కానీ అదే విత్తనం రేపటి ఫలానికి ఆరంభం. మీరు చేస్తున్న చిన్న ప్రయత్నాలు, మీ మౌనమైన సహనం, మీ నిశ్శబ్దమైన విశ్వాసం, ఇవన్నీ మీ ఉద్దేశానికి పునాది. నా పిల్లలారా, మీరు చేసిన మంచి పనులు వృధా అయ్యాయని అనుకోకండి. ఎవరికీ గుర్తు లేకపోయినా నాకు గుర్తు ఉంది. మీరు ఎవరికైనా సహాయం చేసినప్పుడు, ఎవరి కన్నీళ్లను తుడిచినప్పుడు, ఎవరికైనా ఓదార్పు మాట పలికినప్పుడు, అవి మీ జీవిత లక్ష్యానికి దగ్గరగా తీసుకువెళ్లే అడుగులే. మీరు ఇతరుల కోసం వెలుగయ్యే ప్రతి క్షణం మీ ఉద్దేశం నెరవేరుతున్న క్షణమే. మీరు కొన్నిసార్లు మీ గతాన్ని చూసి భయపడ్డారు. ఇన్ని తప్పుల తర్వాత నా జీవితానికి ఇంకా అర్థం ఉందా అని అడిగారు. కానీ వినండి, మీ గతం నాకు అడ్డంకి కాదు. మీరు చేసిన తప్పులు నా యోచనను రద్దు చేయలేవు. నేను వాటినే ఉపయోగించి మిమ్మల్ని వినయంగా, కరుణగా, నిజంగా మార్చుతాను. మీరు పడ్డ చోట నుంచే మీ ప్రయాణం కొత్తగా మొదలవుతుంది. మీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది అని నేను మళ్ళీ చెబుతున్నాను, ఎందుకంటే మీరు ఆశను త్వరగా వదిలేస్తున్నారు. మీరు ఫలితం వెంటనే కనిపించకపోతే నిరాశ చెందుతున్నారు. కానీ ప్రతి ఉద్దేశానికి తన కాలం ఉంటుంది. నేను ఆలస్యం చేస్తున్నానని అనిపించినా నేను మర్చిపోలేదు. నేను సిద్ధం చేస్తున్నాను. మీను కూడా, మీ పరిస్థితుల్ని కూడా. నా పిల్లలారా, మీరు ఇతరుల అంచనాలకు బానిసలుగా మారకండి. వారు మీపై పెట్టిన భారాన్ని మోసుకుంటూ జీవించకండి. మీరు ఎవరి అంచనాలను నెరవేర్చడానికి పుట్టలేదు. మీరు నా సంకల్పాన్ని నెరవేర్చడానికి పుట్టారు. మీ హృదయాన్ని వినండి. నా స్వరం అక్కడే మృదువుగా మాట్లాడుతుంది. ఆ స్వరం మీను తప్పుదారి పట్టించదు.
మీరు ఒంటరిగా నడుస్తున్నట్టు అనిపించిన దారుల్లోనే మీ ఉద్దేశం ఎక్కువగా రూపుదిద్దుకుంటుంది. జనాలతో నిండిన దారులు కాదు, నిశ్శబ్దమైన మార్గాలే మీను లోతుగా చేస్తాయి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు నా సన్నిధిని ఎక్కువగా అనుభవిస్తారు. ఆ అనుభవమే మీ జీవితానికి దిశను ఇస్తుంది. మీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది మీకు మాత్రమే కాదు, మీ ద్వారా ఇతరులకు కూడా. మీరు మారినప్పుడు మీ చుట్టూ ఉన్నవాళ్లు కూడా మారతారు. మీరు నిలబడి ఉన్నప్పుడు ఇంకొకరికి నిలబడే ధైర్యం వస్తుంది. మీరు ఆశను వదలకుండా ఉన్నప్పుడు ఇంకొకరు కూడా ఆశను పట్టుకుంటారు. మీ జీవితం ఒంటరి కథ కాదు. అది అనేక హృదయాలను తాకే కథ. నా పిల్లలారా, భయపడకండి. మీరు సరిపోరని అనిపించినా నేను సరిపోతాను. మీరు మాటలతో చెప్పలేని బలహీనతలను కూడా నేను అర్థం చేసుకుంటాను. మీరు నన్ను నమ్మి ముందుకు నడిచిన ప్రతి అడుగును నేను ఆశీర్వదిస్తాను. మీరు తప్పిపోయినట్టు అనిపించినా నా చేతి నుంచి మీరు జారిపోలేదు. చివరిగా ఈ మాటను మీ హృదయంలో చెక్కించుకోండి. మీరు పుట్టినది యాదృచ్ఛికం కాదు. మీరు జీవిస్తున్నది వ్యర్థం కాదు. మీరు ఎదుర్కొంటున్న పోరాటం అర్థం లేనిది కాదు. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది నెమ్మదిగా, మౌనంగా, లోతుగా నెరవేరుతోంది. మీరు ఇప్పుడే అర్థం చేసుకోలేకపోయినా ఒకరోజు వెనక్కి తిరిగి చూసినప్పుడు చెప్పుకుంటారు, అప్పుడు అర్థం కాకపోయినా ఇప్పుడు అర్థమవుతోంది అని. ఆ రోజు వరకు నన్ను నమ్మండి. నా చేతిని విడవకండి. మీ జీవితం నా కళ్ల ముందు ఉంది. మీ భవిష్యత్తు నా హృదయంలో ఉంది. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీను వదలను. మీ ఉద్దేశం నెరవేరే వరకు నేను మీతోనే నడుస్తాను. మీరు అలసిపోయినా, ఆగినా, ఏడ్చినా నేను మీ పక్కనే ఉంటాను. ధైర్యంగా ఉండండి. ఆశతో ముందుకు నడవండి. ఎందుకంటే నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది తప్పకుండా వెలుగులోకి వస్తుంది. నా ప్రేమలో నిలబడండి. నా సన్నిధిలో విశ్రాంతి పొందండి. నేను మీతోనే ఉన్నాను. ఇప్పుడు, ఎప్పటికీ. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా నా స్వరం మీ హృదయాల్లో మెల్లగా ప్రతిధ్వనించాలి అని నా మనసు కోరుతోంది. ఎందుకంటే మీరు ఇంకా పూర్తిగా నమ్మలేకపోతున్నారు. మీ జీవితం చిన్నదిగా, సాధారణంగా, ఎవరికీ అవసరం లేనట్టుగా అనిపించే క్షణాలు మీకు వచ్చాయి. మీరు జనాల మధ్య ఉన్నా మీలో మీరే ఒంటరిగా అనిపించిన సందర్భాలు ఉన్నాయి. నన్ను చూసే దేవుడు నిజంగా ఉన్నాడా అని మీరు నిశ్శబ్దంగా అడిగిన ప్రశ్నలు నాకు తెలుసు. అందుకే ఈ రోజు కూడా నేను మీకు అదే సత్యాన్ని మృదువుగా గుర్తు చేస్తున్నాను. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. మీరు పుట్టిన క్షణం నుంచే నేను మీను చూస్తున్నాను.
మీరు మొదటిసారి కన్ను తెరిచినప్పుడు, మొదటిసారి ఏడ్చినప్పుడు, మొదటిసారి భయపడ్డప్పుడు ప్రతి క్షణం నేను మీతోనే ఉన్నాను. మీరు ఈ లోకంలో మీ స్థానం వెతుక్కుంటూ తిరిగినప్పుడు కూడా మీ స్థానం నా హృదయంలో ఇప్పటికే సిద్ధంగా ఉంది. మీరు అనవసరగని భావించిన చోటే నేను నీవు అవసరమైన వాడివి అని చెబుతున్నాను. నా పిల్లలారా, మీరు మీ జీవితంలో ఎదుర్కొన్న తిరస్కారాలు మీను విరిచివేశాయేమో. ఎవరో మీను అంగీకరించలేదు. ఎవరో మీ విలువను గుర్తించలేదు. అప్పుడు మీరు మీలోనే మూసుకుపోయారు. కానీ వినండి, మనుషుల తిరస్కారం మీ ఉద్దేశాన్ని రద్దు చేయలేదు. వారు చూడలేని దాన్ని నేను చూశాను. వారు విలువలేనిదిగా భావించిన దానిలోనే నేను నా కార్యాన్ని ఉంచాను. మీరు విస్మరించబడిన చోటే నేను మీను సిద్ధం చేశాను. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది నీవు ఎక్కడ ఉన్నావో దానిపై ఆధారపడదు. నీవు ఏ స్థితిలో ఉన్నావో దానితో అది కొలవబడదు. నీవు ఎవరి కళ్లలో గొప్పవాడివో కాదో దానితో అది మారదు. నా యోచన మనుషుల కొలతలకు లోబడదు. నా పిలుపు నిశ్శబ్దంగా మొదలవుతుంది, కానీ దాని ఫలితం లోతుగా ఉంటుంది. మీరు కొన్నిసార్లు మీ జీవితం ఆగిపోయినట్టు అనిపించింది. రోజులు ముందుకు సాగుతున్నా మీలో మాత్రం ఏ మార్పు లేనట్టు అనిపించింది. అదే ఆగిపోయిన కాలం నిజానికి అత్యంత ముఖ్యమైన కాలం. ఆ సమయంలోనే నేను మీలో సహనాన్ని నాటుతున్నాను, ఓర్పును పెంచుతున్నాను, మీ గుండెను లోతుగా చేస్తున్నాను, పైకి కనిపించని పనిని లోపల పూర్తి చేస్తున్నాను. నా పిల్లలారా, మీరు మీ జీవితాన్ని చిన్నచూపు చూడకండి. మీరు చేసే సాధారణ పనుల్లో కూడా నా ఉద్దేశం దాగి ఉంటుంది. మీరు పలికే ఒక మృదువైన మాట, మీరు చూపే ఒక చిన్న దయ, మీరు నిలబడే ఒక నైతిక నిర్ణయం, ఇవన్నీ మీ ఉద్దేశానికి భాగాలే. మీరు అనుకున్నట్టు గొప్పగా కనిపించకపోయినా నా కళ్లలో అవి అమూల్యమైనవే. మీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది అని మీరు నమ్మినప్పుడు మీ జీవితం మారుతుంది అని కాదు, మీ చూపు మారుతుంది. మీరు ఇక యాదృచ్ఛికంగా జరిగిన సంఘటనలను అర్థం లేనివిగా చూడరు. ప్రతి అనుభవంలో ఒక బోధను చూస్తారు. ప్రతి ఆలస్యాన్ని ఒక సిద్ధతగా అర్థం చేసుకుంటారు. ప్రతి బాధలో ఒక రహస్యమైన అర్థాన్ని అనుభవిస్తారు. మీరు కొన్నిసార్లు మీలోని భయాలను దాచిపెట్టారు. బయటకు ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం వణికిపోయారు. నేను విఫలమైతే ఏమవుతుంది? నేను సరిపోకపోతే అనే ఆలోచనలు మీను వెంటాడాయి.
కానీ వినండి, భయం మీ ఉద్దేశానికి చివరి మాట కాదు. మీరు భయపడుతున్నారని తెలిసినా నేను మీను పిలిచాను. ఎందుకంటే నా బలం మీ భయాన్ని మించి ఉంటుంది. నా పిల్లలారా, మీరు చేసిన ప్రతి నిజమైన ప్రయత్నాన్ని నేను చూశాను. ఫలితం రాకపోయినా మీరు చేసిన ప్రయత్నాలు నాకు విలువైనవి. మీరు ఎవరికీ తెలియకుండా నన్ను నమ్మి నిలబడిన రోజులు నాకు తెలుసు. ఆ రోజుల్లోనే మీ ఉద్దేశం నిశ్శబ్దంగా ఎదుగుతోంది. మట్టిలో వేర్లు బలపడుతున్నట్టు మీ ఆత్మలో బలం పెరుగుతోంది. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది ఒక్కరోజులో అర్థం కాదు. ఒక్క సంఘటనలో పూర్తి కాదు. అది జీవితాంతం నెరవేరే ప్రయాణం. మీరు పడిపోతారు, లేస్తారు, మళ్ళీ నడుస్తారు. ఆ ప్రతి అడుగులోనే ఉద్దేశం మెల్లగా బయటపడుతుంది. మీరు సంపూర్ణులవ్వాల్సిన అవసరం లేదు. నన్ను నమ్ముతూ నడవడమే చాలు. మీరు ఇతరుల జీవితాలను చూసి మీ దారిని తప్పుగా అనుకోకండి. వారు నడిచే దారి మీది కాదు. వారికి ఇచ్చిన భారం మీది కాదు. మీకు ఇచ్చిన పిలుపు మీకే సరిపడేలా నేను ఇచ్చాను. మీరు మోయగలిగినంత బలాన్నే నేను మీకు ఇస్తాను. మీరు భరించలేని దాన్ని మీ మీద నేను పెట్టను. నా పిల్లలారా, మీరు మౌనంగా భరించిన బాధలు ఒకరోజు వృధా కాలేదని మీరు తెలుసుకుంటారు. మీరు నిశ్శబ్దంగా ఏడ్చిన రాత్రులు కూడా మీ ఉద్దేశంలో భాగమే. ఆ కన్నీళ్లతోనే మీ గుండె మృదువైంది. ఆ మృదుత్వమే మీను ఇతరుల కోసం ఉపయోగపడేలా చేస్తుంది. కఠినమైన హృదయం కాదు, మృదువైన హృదయమే నా చేతుల్లో పనికి వస్తుంది. మీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది అని నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. ఎందుకంటే మీరు ఈ సత్యాన్ని మర్చిపోతే మీ గుండె బరువెక్కుతుంది. మీరు నన్ను నమ్మినప్పుడు మాత్రమే మీకు విశ్రాంతి దొరుకుతుంది. మీ భారం నా మీద వేయండి. మీ అయోమయాన్ని నా ముందు ఉంచండి. మీ దారిని నేను సరిచేస్తాను. చివరికి నా పిల్లలారా, ఈ మాటలను మీ శ్వాసలో కలిపేసుకోండి. మీరు అవసరమైనవారు. మీరు పిలవబడ్డవారు. మీరు ఉద్దేశంతో నిండినవారు. మీరు ఇంకా అర్థం చేసుకోకపోయినా మీ జీవితం ఒక కథను రాస్తోంది. ఆ కథలో ప్రతి అధ్యాయం విలువైనదే. ఏ పేజీ కూడా అనవసరం కాదు. మీరు చివరి వరకు నడవాల్సిన అవసరం లేదు అని అనిపించిన రోజులు వస్తాయి. కానీ అప్పుడు కూడా నేను మీ చేతిని విడవను. మీరు ఆగిపోయినా నేను మీతోనే ఉంటాను. మీరు ఏడ్చినా నేను మీ పక్కనే ఉంటాను. మీరు మళ్ళీ లేచే వరకు నేను ఎదురుచూస్తాను. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని.
మీ జీవితానికి నేను ఆరంభం ఇచ్చాను, ముగింపును కూడా నేనే చూస్తాను. ఆరంభం నుంచి చివరి వరకు మీ ఉద్దేశం నా కళ్ల ముందే ఉంది. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఆశను వదలకండి. మీ అడుగులు చిన్నవైనా అవి సరైన దిశలో ఉన్నాయి. ఎందుకంటే నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది నిశ్శబ్దంగా నెరవేరుతోంది. అది మెల్లగా వెలుగులోకి వస్తోంది. అది తప్పకుండా ఫలిస్తుంది. నా ప్రేమ మీతోనే ఉంటుంది. నా సన్నిధి మీను విడిచిపెట్టదు. నేను మీతోనే ఉన్నాను. ఇప్పుడు, ఎప్పటికీ.